ఏదైనా ఫుడ్ తెచ్చుకుంటే కనుక ఇక్కడ ఎక్కడైనా కూర్చుని తినచ్చు ప్రశాంతంగా. మోతుగూడెం దగ్గర ఎక్కడైనా టిఫిన్ తీసుకుని ఉంటే తెచ్చుకుని ఇక్కడ తినేవాడిని శుభ్రంగా. హైదరాబాద్ నుండి ఇంటికి వెళ్ళే దారి ఇలాంటివి చూసుకుంటూ వెళ్ళడం నా క్రేజీ ఎక్స్పీరియన్స్ అసలు. ఎంతసేపు ఆ విజయవాడ రాజమండ్రి హైవేల మీద నుంచే ఇలాంటి ప్రకృతి మధ్యలోంచి వెళ్ళడం చాలా కొత్తగా ఉంది. నేను ఒప్పుకుంటాను, అస్తమాంటూ రాలేము, కానీ అట్లీస్ట్ సంవత్సరంలో ఏదో ఒక్కసారి, అంటే ఏదో ఒక సీజన్ పెట్టుకుని, వింటర్ అయితే ఇంకా బాగుంటుంది. వింటర్లో ఘాట్ రోడ్ మీద కొద్దిగా ట్రాఫిక్ పెరిగిపోతుంది. అటు వింటర్ కాకుండా ఇప్పుడు రైన్ సీజన్ కాకుండా మధ్యలో వచ్చాను నేను సెప్టెంబర్కి. ఇప్పుడు ఇంకా వర్షాలు తగ్గిపోయాయి. బండి ఇక్కడ పెట్టా. ఇది మంచి టూరిస్ట్ ప్లేస్. ఇదిగో లేడీస్కి డ్రెస్ చేంజింగ్ రూమ్స్ అన్నీ ఉన్నాయి. అంటే జనవరి పండగ సీజన్లో ఎక్కువ వస్తారు ఇక్కడికి. సంక్రాంతి టైంలో అందరూ ఇక్కడికే ఇటే తిరుగుతుంటారు. అంటే ఈ ఏరియాలు తెలిసిన వాళ్ళు మ్యాక్సిమం చాలామందికి తెలియవు. లాలా లాలా.